ఆ ఊరు గతించిన కాలంలో ఘనంగా బ్రతికినట్టిది. అది సముద్ర తీరం కావటంతో ఒకప్పుడు మంచి సముద్ర రేవుగా ఉపయోగపడుతూ వచ్చింది. నవాబుల కాలంలోనూ ఇంగ్లీషు వాళ్ళ కాలంలోనూ కూడా ఆ ఊరికి మంచి ప్రాముఖ్యం ఉంటుండేది. ఆ తరువాత ఆ ఊరు తరచుగా తుఫానులకు గురి అవుతుండటం, ఓడలు ఆగే చోట సముద్రం మేట వెయ్యటం వంటి కారణాల వల్ల ఆ ఓడరేవు మూసివేయబడింది. అంతటితో ఆ ఊరికి ప్రాముఖ్యం తగ్గిపోయింది. అప్పటి నుంచి ఆ ఊరు కేవలం పేరు గొప్ప ఊరు దెబ్బగా మిగిలిపోయింది. ఇదంతా ఒక శతాబ్దం క్రిందటి మాట. నవాబులు ఆంధ్రదేశాన్ని పాలించే రోజుల్లో ఆ ఊరు ఒక సుబాగా ఉండేది. ఆ సుబాకి ఒక సుబేదారు ఉండేవాడు. వేసవిలో ప్రశాంతంగా చల్లని పిల్లవాయువులలో ఆనందంగా గడపవచ్చనే ఉద్దేశంతో ఊరికి బాగా దూరంగా సముద్రపు ఒడ్డున ఒక పెద్ద భవనం కట్టించాడు సుబేదారు. ఆయన సుబాని ఏలుతున్న రోజుల్లో ఆ భవనం నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉంటుండేది. నవాబుల రాజ్యం అంతరించాక ఆ భవనం పాడుపడింది. ఊరికి బాగా దూరంగా ఉండటంతో ఆ భవనాన్ని ఎవరూ ఉపయోగించుకునేవారు కాదు. కాలక్రమేణా ఆ భవనంలోని గోడలు బీటల వారి పడిపోయాయి. గోడలు పగుళ్లలోంచి చెట్లు మొలవసాగాయి. దానిని ఎవరూ పట్టించుకోకపోవటంతో తలుపులు దర్వాజాలు ఎవరికి అందినవి వారు పీక్కుని పోసాగారు. కొన్నాళ్లకి తలుపులు దర్వాజాలు పోయి గోడలు కూలి కప్పులు రాలి తీగలు మొక్కలు మొలిచి పళ్ళూడగొట్టిన భూతవైద్యుడిలాగా ఒంటిగా ఆ సముద్రం ఒడ్డున ఉండిపోయింది ఆ భవనం. ఎప్పుడైతే ఆ భవనంలో మనుషులు నివసించటం మానివేశారో ఇంకా ఆ భవనంలో దయ్యాలు ఆవాసం ఏర్పరచుకోసాగాయి. అంతటితో ఆ భవనం భూత్ బంగ్లాగా పేరు పొందింది. మొదట్లో అటువైపు పశువుల కాపర్లు పగటిపూట పశువులను మేపుకోవటానికి వెళుతుండేవారు. తర్వాత వాళ్ళు కూడా వెళ్ళటం మానివేశారు. ఆ భూత్ బంగ్లాలో రకరకాల కొరివి దయ్యాలు తిరుగుతుంటాయని కొందరు, కామినీ పిశాచాలు కదులుతూ ఉంటాయని మరికొందరు, ఏ మంత్రాలకు లొంగని భూతాలు తిరుగుతుంటాయని ఇంకొందరు చెప్పుకోవటంతో రకరకాల పుకార్లు లేచాయి. కొందరు ఆ దెయ్యాలను తాము స్వయంగా చూశామని చెప్తే, మరికొందరు ఆ దెయ్యాలను చూసి హడలి చచ్చిన వాళ్ల శవాలను చూశామని చెప్పసాగారు. ఏది ఏమైనా ఆ భూత్ బంగ్లా భయానికి పర్యాయ పదమైపోయింది. ఇది ఆ భూత్ బంగ్లా స్థూల చరిత్ర. దాంట్లోనే వెలుగులని ఏవో ఆకారాలని చూసి భయపడ్డారు రాము, చంద్రం. అయితేనేం అదే దెయ్యాల మేడని పగటిపూట వెళ్ళి పరీక్షించాలనుకున్నారు ఇద్దరు.
ఆ రోజు ఆదివారం. రాము చంద్రం ప్రొద్దున్న భోజనాలు అయ్యాక సముద్ర స్నానానికి వెళ్దామని చెప్పి బయలుదేరారు. ఆ రోజు భూత్ బంగ్లాకి వెళ్ళి అక్కడి రహస్యాలు ఛేదించాలనే స్థిర సంకల్పంతో వెళ్ళనున్నారు. ఇద్దరూ సిటీ బస్ మీద బీచ్కి వెళ్లారు. అక్కడికి చేరేసరికి మధ్యాహ్నం 12 దాటింది. మిట్ట మధ్యాహ్నం కావటంతో సముద్రం ఒడ్డున ఎక్కువ మంది లేరు. అక్కడి నుంచి రాము చంద్రం భూత్ బంగ్లా వైపు నడక సాగించారు. బీచ్ దగ్గర నుంచి మరో 3-4 మైళ్ళ దూరంలో ఉంది భూత్ బంగ్లా. దారిలో కొందరు జాలర్లు వాళ్లను చూసి, ఏం పట్నం బాబులు ఇటు వస్తున్నారు అని అడిగారు. ఏం లేదు, షికారుగా బయలుదేరాం అన్నాడు చంద్రం. ఇటు షికారేమిటి బాబులు, భూత్ బంగ్లాకి పోతున్నారా ఏంటి? ఆడకి బోకండి, మళ్ళీ పానాలతో ఇంటికెళ్లరు అన్నాడు ఒక జాలరి. పట్టపగలు భయమేమిటి తాత అన్నాడు రాము. అట్టాగే, ఆడ పట్టపగలే తిరుగుతుంటాయి దెయ్యాలు అన్నాడు ఆ జాలరి. అటు పోవటం లేదులే, కొంచెం దూరం వెళ్ళి తిరిగి వచ్చేస్తాం అన్నాడు చంద్రం. జాలర్లు వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. రామం చంద్రం ముందుకు సాగిపోయారు. మరో అర్ధగంటలో వారు భూత్ బంగ్లాని చేరారు. అప్పటికి సుమారు 2 గంటలయ్యింది. దెయ్యాల మేడకి చుట్టుప్రక్కల ఎక్కడా కనుచూపు మేరలో నరసంచారం అంటూ కనిపించటం లేదు. ముందు ఆ ప్రదేశాన్ని పరీక్షించి వద్దామని మిత్రులిద్దరూ ఆ మేడకి ఒక ప్రదక్షిణం చేశారు. మేడకి ముందువైపు ఒక చాలా ఎత్తైన ముఖద్వారం ఇంచుమించు ఒక తాటి చెట్టంత ఎత్తు ఉంది. దానికి 2 బలమైన చెక్క తలుపులు ఉన్నాయి. ఆ తలుపులలో కొంత భాగం శిథిలమైనా చెక్క మాత్రం ఇంకా గట్టిగానే ఉంది. ఆ తలుపులను ఏనాడు మూసారో అవి రెండు బిగుసుకుపోయి ఉన్నాయి. వాటి క్రింద భాగంలో మట్టి కూడా బాగా పేరుకుపోయి తలుపులు నేలలో పాతేసినట్లయిపోయాయి. అయితే మనుషులు వంగి దూరి వెళ్ళటానికి ఒక తలుపులో మరో చిన్న ద్వారం ఉంది. దానికున్న తలుపుని ఏనాడో ఎవరో ఎత్తుకుపోయినట్లున్నారు. ద్వారం ఎప్పుడూ తెరిచే ఉంటుంది. అందులోంచి మనుషులు పశువులు సులభంగా లోనికి పోవచ్చు, బయటికి రావచ్చు. ఆ ముఖద్వారానికి అటూ ఇటూ ఉన్న ఎత్తైన గోడలు, ఆ భవనానికి కుడి ఎడమలనున్న గోడల భాగాలు కొన్ని కూలిపోయి దిబ్బలు ఏర్పడ్డాయి. వాటి మీద దట్టంగా ముళ్ళ మొక్కలు, జిల్లేడు మొక్కలు, ఇతర మొక్కలు మొలిచాయి. భవనానికి వెనుక భాగం సముద్రానికి చాలా దగ్గరలో ఉంది. సముద్రానికి పోటు వచ్చినప్పుడు అలలు దాని గోడకు తగులుతాయా అన్నంత దగ్గరగా ఉంది. ఆ వెనుక వైపు కూడా మరో పెద్ద ద్వారం ఉంది. అది మాత్రం అంతగా శిథిలావస్థలో లేదు. అటువైపు గోడ కూడా ఎక్కువ పడిపోలేదు. ఆ భవనం చుట్టూ ప్రదక్షిణం చేసి తిరిగి రాము, చంద్రం ముందు వైపుకు వచ్చారు. మళ్ళీ అన్ని వైపులా చూశారు. ఎవ్వరూ కనిపించలేదు. ముందు ద్వారంలోని చిన్న ద్వారం గుండా ముందు చంద్రం లోనికి ప్రవేశించాడు. అతని వెనుకనే రాము కూడా లోనికి వెళ్ళాడు. లోపల అన్ని వైపులా పెద్ద కాంపౌండ్ ఉంది. దాని నిండా రకరకాల చెట్లు అడవిలాగా పెరిగాయి. ఆ అడవిలో పులులు, సింహాలు లేకపోయినా పాములు మాత్రం విస్తారంగా ఉండవచ్చుననిపించింది. ఆ కాంపౌండ్ మధ్యలో అసలు భవనం ఉంది. దానిని ఎత్తైన పునాది మీద కట్టారు. దాని లోపలికి ప్రవేశించటానికి విశాలమైన మెట్లు సుమారు 20 వరకు ఉన్నాయి. అవి కూడా చాలా చోట్ల శిథిలమయ్యాయి. శిథిలమైన చోట్ల నాపరాళ్లను ఎత్తుకుపోయారు. ముఖద్వారం నుంచి అసలు భవంతి వరకు సుమారు 100 గజాలు ఉంటుంది. ఆ దారి అంతా కూడా గడ్డి బాగా మొలిచి ఉంది. దానిలో కాలిదారి అస్పష్టంగా కనిపిస్తుంది. జాగ్రత్తగా ముందు వెనక పక్కలా చూసుకుంటూ ముందు చంద్రం నడుస్తుంటే వెనుక రాము నడవసాగాడు. ఒక్కసారి ఆ ఆవరణలో కూడా అసలు భవనం చుట్టూ తిరిగి రావాలని అనుకున్నారు. కానీ దట్టంగా అల్లుకుపోయిన ఆ చెట్లలో పాములు, తేళ్లు వంటివి ఉండవచ్చుననే భయంతో ఆ ప్రయత్నం మానుకున్నారు. కేవలం అసలు భవంతిలోకి మాత్రమే వెళ్ళి రావాలనుకున్నారు. నెమ్మదిగా నడుచుకుంటూ మెట్లని చేరారు మిత్రులిద్దరూ. మెట్లు దాటి వరండాలోకి వెళ్ళారు. తల పైకెత్తి చూస్తే కప్పులో కొంత భాగం అక్కడక్కడా కూలిపోయి కనిపించింది. ఉన్న చోట విపరీతంగా బూజు వేలాడుతూ కనిపించింది. ఆ బూజు ఎంత దట్టంగా ఉందంటే నల్లని పాములు వేలాడుతున్నట్లుంది. వరండా దాటితే లోపల పెద్ద హాలు ఉంది. ఆ హాలు లోపల గోడలకు సున్నం బెల్లులు చాలా చోట్ల ఊడిపోయి ఉన్నాయి. నేలంతా మట్టి కొట్టుకుని ఉంది. ఎన్నేళ్లుగా అక్కడ మట్టి పేరుకుని ఉందో మెత్తగా మైదా పిండిలాగా చేరింది ఆ మట్టి. కొంచెం ముందుకు వెళ్ళేసరికి చంద్రం, ఒరే రామం, ఇటు చూడు అని గట్టిగా అన్నాడు.
ఏమిట్రా అది అంటూ దగ్గరకు వెళ్ళాడు రాము. చూశావటిరా, ఈ మట్టిలో అడుగులు గుర్తులున్నాయి అన్నాడు చంద్రం. అవును, ఇవి ఈ మధ్య ఏర్పడినట్లున్నాయి అన్నాడు రాము. పర్వాలేదు, మనం డిటెక్టివ్లుగా పనికొస్తాం అన్నాడు చంద్రం. ఇద్దరూ నవ్వుకున్నారు. ఏరా, ఇవి దెయ్యాలు కాలుగుర్తులు కావు కదా అన్నాడు రామం నవ్వుతూ. ఆ మోడ్రన్ దెయ్యాలు, అందుకే బూట్లు వేసుకున్న అడుగులు గుర్తులున్నాయి అన్నాడు చంద్రం తను కూడా నవ్వుతూ. అది సరే కాని ఇక్కడ ఎవరో తిరుగుతున్నట్లుంది అన్నాడు రాము. మనలాగే చూడటానికి ఎవరైనా వచ్చి ఉండవచ్చుగా అన్నాడు చంద్రం. అవును, అదే అయి ఉంటుంది అన్నాడు రాము. ఆ హాలుకి అటూ ఇటూ రెండు విశాలమైన గదులున్నాయి. ఆ గదుల్లోకి పోయి చూశారు రాము చంద్రం. ఆ గదులన్నీ ఖాళీగా ఉన్నాయి. అక్కడ నేల మీద కూడా మట్టి బాగా పేరుకుని ఉంది. అయితే ఆ మట్టి మీద ఏమీ అడుగుజాడలు లేవు. ఆ గదుల్లోంచి తిరిగి హాల్లోకి వచ్చారు మిత్రులు. అది దాటితే మళ్ళీ ఒక వరండా వచ్చింది. అందులో కూడా మట్టి బాగా పేరుకుని ఉంది. ఆ మట్టి మీద హాలులో కనిపించిన అడుగుల గుర్తులు వంటివే ఉన్నాయి. ఆ వరండా దాటాక నాలుగు వైపులా వరండాలుండి మధ్యన ఖాళీ స్థలం, అందులో నీళ్లు లేని ఫౌంటైన్ ఒకటి కనిపించాయి. ఆ ఖాళీ స్థలం పక్కనున్న వరండాలోంచి నడుచుకుంటూ వెళ్ళి అవతల పక్కనున్న వరండాలోకి వెళ్ళారు ఇద్దరు. అక్కడ కూడా అడుగులు గుర్తులు కనిపించాయి. ఇక్కడకు వచ్చిన వ్యక్తి మనలా ప్రక్కనున్న వరండాలోంచి రాకుండా సూటిగా ఫౌంటైన్ పక్క నుంచి వచ్చాడన్నమాట. అందుకే పక్క వరండాలో అడుగులు గుర్తులు కనిపించలేదు. ఫౌంటైన్ చుట్టూ గడ్డి ఉంది కాబట్టి అక్కడ అడుగులు గుర్తులు ఎలాగూ పడవు అన్నాడు చంద్రం. ఒరే, నీ బుర్ర అమోఘంరా, నీవు ప్రయత్నిస్తే పెద్ద డిటెక్టివ్ అవ్వగలవు అన్నాడు రాము. నేను డిటెక్టివ్నైతే నిన్ను నా అసిస్టెంట్గా వేసుకుంటాలేరా, అసిస్టెంట్ లేని డిటెక్టివ్ ఉండడు కదా అన్నాడు చంద్రం నవ్వుతూ. అది ఎప్పటి మాటో కానీ మనం ఈ బూతు బంగ్లాని పరీక్షించటం అయిన తరువాత మన అనుభవాలు చెప్తూ ఒక చిన్న నవల వ్రాద్దాం. దానిని ఏ డిటెక్టివ్ పత్రికకైనా పంపవచ్చు అన్నాడు రాము. వాళ్ళిద్దరూ అలా సరదాగా మాట్లాడుకుంటున్నా నాలుగు వైపులా జాగ్రత్తగా పరీక్షించి చూస్తూనే ఉన్నారు. ఆ వరండా తర్వాత మళ్ళీ పెద్ద హాలు వచ్చింది. అందులో కూడా అడుగు జాడలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ హాలుకి కూడా రెండు వైపులా గదులున్నాయి. అవి కూడా ఖాళీగా ఉండి మట్టి కొట్టుకుపోయి ఉన్నాయి. ఆ హాలు తర్వాత మళ్ళీ పెద్ద వరండా వచ్చింది.
ఆ వరండాలో కూడా అడుగుజాడలు కనిపించాయి. అవి వరండాకి అడ్డంగా వెళ్ళి క్రింద మెట్లు దగ్గర ఆగిపోయాయి. ఆ వరండాకి అటు ఇటు రెండు పొడవాటి గదులున్నాయి. వాటి మధ్య పూర్తిగా ఖాళీ స్థలం. అయితే ఆ ఖాళీ స్థలంలో గడ్డి పెరిగిందే కానీ మొక్కలేమీ గజిబిజిగా పెరగలేదు. అక్కడి నుంచి భవనం యొక్క వెనుక గోడ చాలా దగ్గరలో ఉంది. ఆ గోడ దాటితే సముద్రం చాలా దగ్గరగా ఉంది. ముందుగా ఆ వరండాకి ఎడమ వైపున ఉన్న గదిలోకి వెళ్లారు మిత్రులిద్దరూ. ఆ గది కూడా చాలా ఖాళీగా ఉంది. అది అయిన తరువాత కుడి పక్కన ఉన్న గదిలోకి వచ్చారు మిత్రులిద్దరూ. ఆ గది కూడా చాలా ఖాళీగా ఉంది. అది అయిన తరువాత కుడి ప్రక్కనున్న గదిలోకి వచ్చారు. ఆ గదిలో మట్టి చాలా తక్కువ ఉంది. అందులో ఎవరైనా కాపురం ఉంటున్నారేమో అని అనుమానం వచ్చింది వాళ్ళకి. కానీ అందులో ఎవరూ ఉంటున్న సూచనలు కనిపించలేదు. అక్కడితో ఆ భవనం అంతా చూడ్డం అయ్యింది. ఆ గది నుంచి తిరిగి వరండాలోకి వచ్చారు వాళ్ళు. ఆ వరండా వెనుకవైపు మెట్లు దిగారు. అక్కడి నుంచి భవనపు వెనకవైపు ద్వారం దగ్గరగా ఉంది. ఒరే, ఈ మెట్లు దగ్గర నుంచి వెనక ద్వారం వరకు ఎక్కువ గడ్డి మొక్కలు లేవు చూసావా? పైగా ఇక్కడి నుంచి ద్వారం దాకా సన్నని కాలిబాట కూడా ఉంది అన్నాడు చంద్రం. అవునురా, దీనిని ఎవరో ఉపయోగిస్తున్నట్లుంది. ఈ ద్వారం సముద్రం వైపు ఉంది కదా, ఇక్కడి నుంచి సముద్రం బాగా దగ్గరగా ఉంది. బహుశా జాలర్లు చేపలు పట్టి తెచ్చి ఈ లోపల దాచుకున్నారేమో, అందుకోసం ఈ వెనుక భాగాన్ని, వెనుక ద్వారాన్ని ఉపయోగిస్తున్నారేమో అన్నాడు రాము. శభాష్, బాగా ఊహించావురా. కానీ ఇక్కడెక్కడ చేపల వాసన లేదు. అందువల్ల నీ ఊహ సరికాకపోవచ్చు అన్నాడు చంద్రం. మరి ఇంకేమయ్యుంటుంది అన్నాడు రాము. ఏమో, మనమేమైనా పెద్ద డిటెక్టివ్లం కనుకనా అన్నాడు చంద్రం. అది సరే, ఇక్కడ కనీసం ముష్టివాళ్లెవరూ కూడా ఉంటున్నట్లు లేదు. ఉంటే కనీసం రాళ్ల పొయ్యలైనా ఉండేవి అన్నాడు రామం. అవును, అలాగే అనిపిస్తుంది. అయితే మనం చూసింది భ్రమ అవ్వవచ్చు అన్నాడు చంద్రం. లేకపోతే దెయ్యాలో అన్నాడు రాము నవ్వుతూ. అయినా కావచ్చు, ఇప్పుడిక్కడ మనల్నెవరైనా చూస్తే దెయ్యాలనే అనుకుంటారు అన్నాడు చంద్రం నవ్వుతూనే. అవును, పగటి దెయ్యాలు. అది సరే, ఇక్కడ మనకేమీ కనిపించలేదు కదా, ఇప్పుడేమి చేద్దాం అన్నాడు. ఇంకేం చేస్తాం, తిరిగి వెళ్ళిపోదాం. అయితే మరొక్కసారి ఆ మూల శుభ్రంగా ఉన్న గదిని చూసి వెళ్దాం అంటూ అటు దారి తీశాడు చంద్రం. అతన్ని మౌనంగా అనుసరించాడు రాము. తిరిగి వాళ్ళిద్దరూ ఆ గదిలోకి ప్రవేశించారు. ఒరే, ఇందాక మనం గమనించలేదు, ఈ గదికి తలుపు ఉంది చూసావా అన్నాడు చంద్రం.
అవును, ఇంత పెద్ద భవనంలో ఇంకెక్కడా తలుపులు లేవు. అన్ని తలుపులు ఎత్తుకుపోయిన వాళ్ళు ఈ ఒక్క గదినే ఎందుకు వదిలేశారు అన్నాడు రాము. దీనిని కూడా ఎత్తుకుపోయి ఉంటారు. కాకపోతే తరువాత ఈ గదిని ఉపయోగించిన వారు ఈ తలుపులు పెట్టించి ఉంటారు. వాళ్ళు ఇప్పుడు ఉపయోగిస్తున్నారో లేక కొద్ది రోజుల క్రిందటి వరకు ఉపయోగించారో, అందుకనే దీనిని ఇంకా ఎవరూ ఎత్తుకుపోలేదు అన్నాడు చంద్రం. ఇద్దరూ మళ్ళీ ఆ గదిలోకి వెళ్ళారు. మళ్ళీ ఆ గది అంతా చూశారు. అయినా ఏమీ కనిపించలేదు. చంద్రం తలుపుల వెనకాల ఏమైనా ఉందేమో చూద్దామనే ఉద్దేశంతో తలుపుని మూశాడు ఓరగా. ఒక్కసారిగా గదిలో చీకటి అలుముకుంది. ఒకరి దేహం ఇంకొకరికి అస్పష్టంగా కనిపిస్తుంది. ఉన్నట్లుండి రాము భయంతో కొయ్యబారిపోయాడు. అతని నోటంట మాట రాలేదు. ప్రయత్నం మీద చంద్రం భుజం మీద చెయ్యి వేసి కుదిపి అతని వెనుకగా చూడమని సంజ్ఞ చేశాడు. చంద్రం వెనుదిరిగి చూశాడు. అంతే, అతను కూడా భయంతో కొయ్యబారిపోయాడు. వాళ్ళ వెనుక గోడ మీద ఒక భయంకరమైన దృశ్యం ఉంది. ఆ గోడపై ఒక భయంకరమైన అస్థిపంజరం వాళ్ళ వంక చూస్తూ నవ్వుతుంది. ఆ దృశ్యం చూసేసరికి రాము చంద్రములకు గుండెలవిసిపోయాయి. చంద్రం అప్రయత్నంగా తలుపుని బలంగా తెరిచాడు. ఇద్దరూ బ్రతుకు జీవుడా అంటూ ఆ గదిలోంచి బయటపడ్డారు. వెనుతిరిగి చూడకుండా ఒకటే పరుగు లంకించుకున్నారు. భూత్ బంగ్లాలోంచి బయటపడి 2 ఫరాంగుల దాకా ఒకటే పరుగు. అక్కడ సరుగుడు తోపులు ఉంటే అందులో ఒక చెట్టు కింద కూర్చుని సేద తీర్చుకోసాగారు. అక్కడి నుంచి చూస్తే అరణ్యరోదనం చేస్తున్న స్త్రీ లాగా భూత్ బంగ్లా కనిపిస్తూనే ఉంది. అక్కడ కూర్చుని కొంచెం ఆయాసం తగ్గాక, ఏరా మనం చూసింది ఏమంటావు అని అడిగాడు చంద్రం. దయ్యం అనే అనుకుంటున్నాన్రా అన్నాడు రాము. అదే అయ్యుండాలి, నిజమైన అస్థిపంజరం కాదు. ఎందుకంటే నిజమైనదైతే మనం గదిలోకి ప్రవేశించగానే కనిపించి ఉండేది. దెయ్యాలు చీకట్లోనే తిరుగుతాయంటారు. అందుకే మనం తలుపు మూసి చీకటి చెయ్యగానే కనిపించింది అన్నాడు రాము. మరి అది దెయ్యమైతే మనల్ని ఏమీ చెయ్యలేదేమిరా అని సందేహం వ్యక్తం చేశాడు చంద్రం. మనల్ని భయపెట్టిందిగా చాలదు, పైగా ఇదే రకం దెయ్యమో అన్నాడు రాము. ఏ రకం అంటే అడిగాడు చంద్రం. అంటే కొన్ని రకాల దెయ్యాలు మనుషులని పీడిస్తాయట, మరికొన్ని ఏమీ చెయ్యవట, ఇంకొన్ని మంచి దెయ్యాలు సహాయం చేస్తాయట. వీటిలో ఇది ఏ రకమో అన్నాడు రాము.
బహుశా మధ్య రకం అయ్యుంటుంది. అందుకే మనల్ని భయపెట్టింది కానీ ఏం చెయ్యలేదు అన్నాడు చంద్రం. అది సరే, దెయ్యాలకు కాళ్ళు వెనక్కి తిరిగి ఉంటాయంటారు. మరి దీనికి అసలు కాళ్లే లేవు కదురా అన్నాడు రాము. కాళ్ళేమిటి? అసలు వళ్ళే లేదంటే కేవలం అస్థిపంజరం. ఇది తిండిలేని దెయ్యం కాబోలు అన్నాడు చంద్రం నవ్వుతూ. సరే, ఇప్పుడు ఈ విషయం ఇంట్లో చెప్దామంటావా అని సందేహం వెళ్ళబుచ్చాడు రాము. మరేం చేద్దామంటావు? చూసిన వింతలు ఎవరికీ చెప్పకుండా ఉండడమా అన్నాడు రాము. ఒక పని చేద్దాం. ఏమిటది? మన ఊళ్ళో భూషణ్ గారున్నారు కదా. ఎవరు? డిటెక్టివ్ గారా? అవును, ఆయనే. ఆయనకి ఈ విషయం చెప్దాం. పిల్లలం వెళ్ళి ఈ విషయం చెప్తే ఆయన మన మాటలు లెక్క చేస్తారా? తప్పక వింటారు. నిజమైన డిటెక్టివ్లు ప్రతి చిన్న విషయాన్ని శ్రద్ధగా వింటారు. పైగా మనం మాత్రం తక్కువ పరిశోధన చేశామా? మనం చేసిందంతా వింటే ఆయనెంతో సంతోషిస్తారు అన్నాడు చంద్రం. పోనీ ఒకవేళ పోలీసులకి చెప్తే అన్నాడు రాము. సరేలే, కొరువుతో తల గోక్కున్నట్లే. అసలు మీరక్కడికి ఎందుకు వెళ్ళారు? ఎవరు పంపించారు? నిజం చెప్పండి అంటూ లక్ష ప్రశ్నలు వేసి లాఠీ చూపించి అదర కొడతారు. మనం మాత్రం భూషణం గారికే చెబుదాం. అన్ని విషయాలు ఆయనే చూసుకుంటారు అన్నాడు చంద్రం. అసలు ఆయనకి మాత్రం చెప్పటం ఎందుకు? మనకేమీ తెలియనట్లు ఊరుకుంటే పోలా? లేనిపోని గొడవలు మనకెందుకు అన్నాడు రాము. ఊరుకోవచ్చు కానీ ఎందుకు ఊరుకోవాలి? అక్కడ స్పష్టంగా ఎవరివో అడుగులు కనబడుతున్నాయి. ఆ మూలగదిని ఎవరో ఉపయోగిస్తున్నట్లుంది. అందులో విచిత్రమైన అస్థిపంజరం మనకు కనిపించింది. వీటన్నిటిని మించి మొదట్లోనే మనం అక్కడ రాత్రిపూట వెలుగులను, ఆకారాలను చూశాం. ఇవన్నీ చూస్తే ఇందులో ఏదో రహస్యం ఉందని నీకు అనిపించటం లేదు అని అడిగాడు చంద్రం. అవును, ఏదో పరమ రహస్యం ఉండే ఉండాలి అన్నాడు. అందుకే భూషణం గారికి చెప్దాం. రహస్యాలను ఛేదించడం అంటే డిటెక్టివ్లకు ఎంతో సరదా అన్నాడు చంద్రం. మరి ఎప్పుడు చెప్దామంటావు? ఎప్పుడో దాకా ఎందుకు, ఇప్పుడే వెళ్ళి చెప్తాం. ఇవాళ ఆదివారం, బహుశా ఆయన ఇంట్లోనే ఉండవచ్చు. సాయంత్రం అయితే ఎక్కడికైనా వెళ్ళవచ్చు. అయితే పోదాం పద అంటూ లేచాడు రాము. పద అంటూ చంద్రం కూడా లేచాడు. ఇద్దరూ త్వరగా నడుస్తూ ఇంటి దారి పట్టారు. కొంచెం దూరం వెళ్ళాక ఇందాక కనిపించిన బేస్తవాళ్లు కనిపించారు. ఏం బాబులు, భయపడ్డట్టున్నారు? భూత్బంగ్లా కాడికి వెళ్ళారా ఏంటి అన్నాడు ఇందాకటి జాలరి.
అబ్బే పోలేదు అన్నాడు చంద్రం. మంచి పని చేసిండ్రు. ఆడికి పోయుంటే తిరిగి వచ్చుండేవాళ్లు కాదు. ఇంకెప్పుడూ ఇటు రాకండి అంటూ ఆ బెస్తవాడు వెళ్ళిపోయాడు. వాళ్ళు వెళ్ళిపోయాక ఏమిట్రా ఈ బెస్తవాళ్లు పదే పదే భూత్ బంగ్లా గురించి అడుగుతున్నారు అన్నాడు రాము. అదేరా నాకు అర్థం కావటం లేదు అన్నాడు చంద్రం. ఇదంతా మన మీద జాలేనంటావా అని మళ్ళీ అడిగాడు రాము. అయినా అవ్వవచ్చు, పల్లెవాళ్ళు అమాయకులు, అందరి మంచి చెడు విచారిస్తుంటారు అన్నాడు చంద్రం. తిరిగి మరికొంచెం సేపట్లో బస్ స్టాండ్ను చేరుకున్నారు ఇద్దరు. రాము చంద్రం డిటెక్టివ్ భూషణం గారింటికి వెళ్ళేసరికి 4:30 అయ్యింది.